జోగి రమేష్ జన్మలో మళ్లీ శాసనసభలో అడుగు పెట్టలేడు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ ఘాటు వ్యాఖ్యలు పెరమలూరు టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో పాల్గొన్న బోడే ప్రసాద్ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి డ్రామా ఆర్టిస్టులను మించిపోయాడు ఎన్నికల ముందు బాబాయ్ హత్య అంటూ కోడికత్తి డ్రామా అంటూ డ్రామాలు ఆడి ఎన్నికలలో గెలిచి మరలా ఎలక్షన్లు వచ్చేసరికి గులకరాయి డ్రామాకు తెరతీశాడు ఈసారి ప్రజల ముందు డ్రామాలు చెల్లకపోవడంతో ఓటమిపాలే ఇంట్లో కూర్చున్నాడు డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో జగన్మోహన్ రెడ్డికి వెనతో పెట్టిన విద్యాని బోడే తెలిపారు అబద్ధాలను నిజాలు అని చూపిస్తూ వాళ్లకు ఉన్న రోత పత్రికలలో ప్రచురిస్తారు గత ప్రభుత్వం హయాంలో జే బ్రాండ్స్ తీసుకువచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటాలాడారు ప్రభుత్వమే కల్తీ మద్యం అమ్మి ప్రజలను దోచుకున్నారు జగన్మోహన్ రెడ్డి మద్యం మాఫియా వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం మూలాలు అన్ని ఆధారాలతో సహా బయటకు తీసాము నీ దెబ్బకు ఎంతో మంది అధికారులు జైలు పాలయ్యారు నీ అరెస్టుకు రోజులు దగ్గర ముఖ్యమంత్రి చంద్రబాబు మహిళలపై సొంత పార్టీ కార్యకర్తలు కమెంట్లు పెట్టినా చర్యలు తీసుకున్నారు అందరికీ నమస్కారం ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిఫెన్స్లో పడిపోయి ఆత్మరక్షణ కోసం మొదటి నుంచి మనం చూస్తూ ఉన్నాం రెండు వేలు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం ఏదైనా అభివృద్ధి కార్యక్రమం కానీ విశాఖలో పెట్టుబడులను ఆకర్షించే విధంగా పెట్టుబడులు సదస్సు నిర్వహించినప్పుడు కానీ లేకపోతే ఎన్నికల సమయంలో ఇంకా రెండు మూడు నెలల్లో ఎన్నికలు వస్తాయనగా బాబాయి హత్య కానీ కోడి కత్తి డ్రామా కానీ గులకరాయి డ్రామా కానీ అతనికి డైవర్షన్ పాలిటిక్స్ అనేది వెన్నతో పెట్టిన విద్య ముందు వాళ్ళే చెప్తారు బాబా ఇది గుండెపోటు అంటారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారి మీద అభాండాలు వేసి వాళ్ళకున్న రోత పత్రికలో మెయిన్ పేజీలో వేస్తారు ఇది ప్రతిదీ కూడా మరి అధికారంలో ఉన్నప్పుడు అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ప్రజలందరికీ తెలుసు కొద్దో గొప్ప అలవాటు ఉన్నాళ్ళు ఈ రాష్ట్రంలో మద్యం సేవించడం మానేసి తెలంగాణ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఏదైనా కొని మద్యం సేవిస్తే ఆరోగ్యాలు పాడవుతాయేమో అని చెప్పేసి ఎవరన్నా స్నేహితుల్లో లేకపోతే వాళ్ళు వెళ్ళినప్పుడు గుట్టుచప్పుడు కాకుండా ఒక బాటిల్ తీసుకొచ్చి ఇక్కడ తాగటం నేర్చుకున్నారు ఎందుకు అని అంటే ప్రజలందరూ భయభ్రాంతులకు గురయ్యారు ప్రభుత్వమే అఫీషియల్గా కల్తీ మధ్యం అమ్ముతా ఉంది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పారు మీరు నగదు రహిత లావాదేవీలు ఎందుకు చెయ్యట్లేదు కేవలం డబ్బుతోనే షాపుల్లో గవర్నమెంట్ షాపుల్లో ప్రైవేట్ షాపులు కాదు ప్రైవేట్ షాపులు అయితే వాళ్ళు ఆన్లైన్ పేమెంట్లో లేకపోతే ఈ ఫోన్పేనో లేకపోతే ఏ ఒకటి చేస్తారు కానీ గవర్నమెంట్ షాపుల్లో కూడా డబ్బుతోటే లావాదేవీలు చేశారు కొత్త కొత్త బ్రాండ్లు సృష్టించారు వేలాది మంది వికలాంగులుగా మారారు చనిపోయారు ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే నీ కల్తీ మధ్య మూలాలన్నీ కూడా బయటికి తీయటం జరిగింది రోజుకొక ఒక కథనాలు వింటా ఉన్నాం ఎంతోమంది జైల్లోకి వెళ్ళారు ఎంతోమంది ఐఏఎస్లు జైల్లోకి వెళ్ళారు చివరికి నీ అరెస్ట్కి దగ్గర పడతా ఉంది ఈ కుట్రలన్నిటికీ మూలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి బహిర్గతం అవుతూ ఉంది ఈ సందర్భంలో ఇదొక మరొక డైవర్షన్ పాలిటిక్స్ చంద్రబాబు నాయుడు గారు నీ కుటుంబంలో మహిళని వేధించిన సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టిన మా కార్యకర్తను కూడా శిక్షించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది సాక్షాత్తు నీ కుటుంబంలో నీ చెల్లిని తిడితే లేదు నీ కుటుంబాన్ని తిడితే లేదు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో కుటుంబ సభ్యుల్ని కూడా వదలకుండా ఏ విధంగా మాట్లాడారో సాక్షాత్తు యావత్ ఆంధ్రప్రదేశ్ చూసింది జోగి రమేష్ జోగి రమేష్ అనే వ్యక్తి ఎవరు వీడు ఒక జోకర్ ఒక రోగి ఈ జోగి రమేష్ ఏదో ఎక్కువగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఆదరిస్తాడు ప్రజల్లో అభిమానాన్ని కోల్పోయావు జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పులు పొంది ఏదో ఒక చోట స్థానం సంపాదించాలని ఉద్దేశించడంలో నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావే నా గౌడ కులస్తులు నా రక్త సంబంధీకులు అంటే ఏంటి కులాన్ని రెచ్చకొడతావా ఏ విధంగా నీకు ఆ కులం రక్త సంబంధికులు అవుతారు పెడన నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యేగా చేసేటప్పుడు కులం గుర్తు రాలేదా ఏ నీ కులంలో వాళ్ళందరూ పేదవాళ్ళు ఉన్నారే లంచం రూపంలో పొలంలో ఒక ట్రక్ మట్టి తోలాలంటే నీకు శిస్తు కట్టాలి ఎంఆర్ఓ ఆఫీసులో ఒక సర్టిఫికేట్ తీసుకోవాలంటే నీకు శిస్తు కడితేనే సర్టిఫికెట్ ఇస్తారే భూములు ఆక్రమించుకున్నది ఎవరికి ఆ రోజు నీకు రక్త సంబంధం గుర్తురాలేదా గౌడు కులం గుర్తురాలేదా నువ్వు పెనమలూరు నియోజకవర్గంలో పోటీ చేస్తే కళ్ళపల్లి మాటలు చెప్పి ఎన్ని రకాల మాటలు మాట్లాడారు ఆ రోజు నీ బిడ్డ గుర్తు రాలేదా ఈరోజు భువనమ్మ గారు భువనమ్మ గారి బిడ్డ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులు అని రకరకాలుగా మాట్లాడుతున్నావే నీ కొడుకు నీ కొడుకులు ఇద్దరు ఉయ్యూరు నడిపోటులో తొడగొట్టి రెండిరా చూసుకుందామంటే అది సంస్కారం అంటే నీ బిడ్డ ఎక్కడో ఉన్న వాడిని ఇరికిచ్చారని అంటావా పోరంకిలో నీ బిడ్డలు నువ్వు కలిపి కాదా మా మీద రాళ్ళు ఇసిరింది అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ రోజు ఎన్నికల సమయంలో రెండు గంటల సేపు ఎన్నికలు నిలిపివేసేవే ఇవన్నీ రావట్లేదా అగ్రిగోల్డ్ ఎగ్రిగోల్డ్ భూములు ఆక్రమించుకొని పక్క సర్వే నెంబర్ వేసి భూములు అక్రమంగా అమ్ముకోలేదా నీ మీద అరెస్ట్ వారెంట్ వస్తే కోర్టుకెళ్ళి యాంటిస్పేటరీ బెయిల్ తెచ్చుకోలేదా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఎందుకు వెళ్ళావు నువ్వు నీకేం అవసరం ఆయన ప్రతిపక్ష నాయకుడు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఆనాటి మంత్రి జోగి రమేష్ అప్పుడు ఎమ్మెల్యే అనుకుంటా ఇంటిపైన దాడికి వెళ్ళి బాబుగారితో మా ఏంటి నువ్వు మాట్లాడేది ప్రతిపక్ష నాయకుడితో నువ్వేం మాట్లాడతావు దానికి ప్రెస్ ఉంది బహిరంగంగా వైట్ పేపర్ రిలీజ్ చేయొచ్చు నువ్వు ఇంటిపైకి నువ్వు ఒక్కడే వచ్చావు పోని నీ మంది మార్బలంతో ఇంటిపైన దాడికి వచ్చి వంగ రంగ వంగవీటి మోహన్ రంగా గారి శిష్యరికం అంటున్నావు ఒకసారి వంగవీటి మోహన్ రంగా గారి చరిత్ర తెలుసుకో వంగవీటి మోహన్ రంగా గారికి ఈరోజుకి ఆస్తులు లేవు ఆయన బిడ్డకిచ్చింది ప్రజల్లో అభిమానం ఆయన వారసుడు నువ్వెలా అవుతావు ఇదే మైలవరంలో నువ్వు ఎమ్మెల్యే కాకముందు ఎన్నికల్లో పోటీ చేసే ప్రతి వ్యక్తి దగ్గర లాలూచి పడి డబ్బులు వసూలు చేసుకున్న ఘనమైన అంటే నువ్వు చెప్పుకునే ఘనమైన నాయకుడు నువ్వు నీకు అవసరమైతే నీకు డబ్బులు వస్తే నీకు ఆ తన మన కూడా లేదు నీ పార్టీ వాడిని కూడా వెన్నుపోటు పొడుస్తావు పెనమలూరులో పోటీ చేశావు నీకు దమ్ముంటే ఇక్కడే నిలబడాలి కదా మళ్ళీ ఎన్నికలు అవడంతో నీ చాప్టర్ క్లోజ్ పారిపోయావు పెడంలో చాప్టర్ క్లోజ్ పారిపోయావు ఇప్పుడు మైలవరంలో మళ్ళీ పోటీ చేయాలని అనుకుంటా ఉన్నావు నీ జన్మలో మళ్ళీ శాసనసభ తొక్కలేవు నీకు అంత ఘనమైన పేరు ఉంది ఎన్నికలు పూర్తి చేసుకొని నేను బయటకు వస్తూ ఉంటే మా నియోజకవర్గ ప్రజలు కాదు పెడన్ నియోజకవర్గ ప్రజలు నేనైతే ఆ మాటలు వింటే బతకాలని అనుకోను ఏమన్నారో తెలుసా ఆ దరిద్రుణ్ణి పేడ వదిలిచ్చారు మాకు పట్టిన పేడ మళ్ళీ మీకు పట్టుద్దేమో అనుకున్నాం మొత్తానికి భారీ విజయం సాధించి అతని ఇంటికి పంపించావని చెప్పి నోటికి రాని తిట్టులు కూడా తిట్టారు నేను సో మీడియాలో మాట్లాడటం సభ్యత కాదు కాబట్టి నేను మాట్లాడలే చీపా సిట్టు చీపా ఎవరు చంద్రబాబు నాయుడు గారా అసలుకి నీ బతికే చీపు అందరినీ వేధించటం అడుక్కోవటం ఆస్తులు సంపాదించేసి ఎక్కడి నుంచి ఎక్కడికి ఎదిగా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిజాయితీ గల మనిషి కాబట్టి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి కూటమి నాయకులందరూ కూడా ఎవరైతే తప్పు చేశారో తెలిసిన మరుక్షణమే వాళ్ళందరినీ అరెస్ట్ చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేయటం జరిగింది దాని వెనక తెలుగుదేశం పార్టీయే ఉంటే చట్టం మా చేతిలో ఉన్నప్పుడు వాళ్ళని మేము రక్షించుకొని ఏదైతే నువ్వు ఆరోపిస్తా ఉన్న మధ్య కల్తీ మధ్య ఆరోపణలు ఉన్నాయో కార్యకర్తలని ప్రోత్సహిస్తారు అది మీ పార్టీలాగా కాదు మా పార్టీలో కార్యకర్తలైనా నాయకులైనా తప్పు చేస్తే తప్పు మంచి నడవడికతో ఉండండి ప్రజలు మన మీద వచ్చిన నమ్మకాన్ని కాపాడండి అని చెప్పే నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు నేను ఒకటే చెప్తా ఉన్నా ఈరోజు కులాన్ని రెచ్చగొడతాం మీ పార్టీకి అలవాటు కులాలని రెచ్చగొడతాం మతాలని రెచ్చగొడతాం స్థానిక స్థానికంగా స్థా స్థా తత్వాన్ని రెచ్చగొట్టడం అరే ఇంటే నిజంగా గౌడ రక్త సంబంధీకులంట క్షమాపణ చెప్పయ్యా మీ కులానికి క్షమాపణ చెప్పు నీ కులంలో ఉన్న పేదవాళ్ళకి సహాయపడు సేవ చెయ్యి నీ నాయకుడు రక్త సంబంధికులనే రోడ్డు మీద వదిలేసి నీ గెలుపు కోసం కష్టపడిన వాళ్ళని ఈరోజు బజార్కి ఇడిచేదే ఎవరు నీ ముఖ్యమంత్రి ఇవన్నీ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా జనార్దన్ అనే వ్యక్తితో నీకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయా లేదా లేకపోతే కేవలం జనార్దన్ అనే వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేశారు దాంట్లో వాస్తవ అవాస్తవాలు సిట్టు పరిశీలిస్తూ ఉంది ఏ ఇదే సిట్టుతో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించలేదా ఇదే సిట్టు చేత మీ మీరు అధికారంలో ఉన్నప్పుడు అనేక కేసులు కట్టలేదా వేధించలేదా మైనింగ్ మీద అక్రమంగా కేసులు పెట్టలేదా నీ దాకా వస్తేనేమో సిట్టు చీపు నీకైతేనేమో చీఫ్ ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి ఇది ఎట్లాగో నీకు అర్థం కాదు ఇది దున్నపోతు మీద వర్షం పడినట్టుగా మేము చెప్పినా నీకు ఎక్కువ నువ్వు మాట్లాడావు కాబట్టి మేము మాట్లాడాల్సి వస్తూ ఉంది ఉంచి ఎక్కనైనా కులాల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడ మాకు వంగవీటి మోహన్ అనుచరులు అంటే వంగవీటి మోహన్ రంగా గారికి ఆశయాలు నెరవేర్చేవాళ్ళు వారి బిడ్డకి ప్రజలను ఇచ్చాడు నీకులాగా దోచుకోమని చెప్పలా ఆ నిజాయితీ ఉంది వారికి మళ్ళీ వాళ్ళ పేరు కూడా ప్రశ్న కదా ఓకే అండి థ్యాంక్ యూ